Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆయన నివాసంలో కలవడం సంచలనం కలిగించింది. మర్యాదపూర్వకంగా కలిశామని, నియోజకవర్గ సమస్యలపై ప్రోటోకాల్ విషయమై చర్చించేందుకు భేటీ అయ్యామని వారు చెబుతున్నా వారి మాటలు ఎవ్వరూ నమ్మడం లేదు. దీని వెనుక రాజకీయ కోణముందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. Narsapur MLA Sunitha Laxma Reddy, Dubbaka MLA Kotha Prabhakar Reddy, Patancheru MLA Mahipal Reddy, Zaheerabad MLA Manikrao సీఎంను కలిసిన వారిలో ఉన్నారు. కొత్త ప్రభాకర్ అపాయింట్మెంట్ తీసుకోగా మెదక్ జిల్లాకు చెందిన నలుగురు ఎమ్మెల్యేలు కలిసి వెళ్లి ముఖ్యమంత్రిని కలిశారు. సీఎం రేవంత్ రెడ్డి వద్ద గన్మెన్ల అంశాన్ని కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రస్తావించినట్టు తెలుస్తోంది. ఓవైపు కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం గత సర్కారు హయాంలో నిర్మించిన ప్రాజెక్టులపై విచారణ జరుపుతోంది. అక్రమాలు తేలితే బీఆర్ఎస్ బడా నేతలు జైలుకే అంటూ మంత్రులు, కాంగ్రెస్ నేతలు స్పష్టం చేస్తున్నారు. ఈ క్రమంలో వీరి భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. ఇదిలా ఉండగా ఇదే సందర్భంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలు కూడా సంచలనంగా మారాయి. లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ లో 10 మంది ఎమ్మెల్యేలు కూడా మిగలరని, కాంగ్రెస్ పార్టీలోకి 30 మంది ఎమ్మెల్యేలు వస్తారని కోమటిరెడ్డి వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో విద్యుత్ కేంద్రాల్లో అవకతవకలపై విజిలెన్స్ సిట్టింగ్ జడ్జి విచారణ అనంతరం కేసీఆర్ కుటుంబం జైలుకు వెళ్లేది ఖాయమని ఆయన అన్నారు. మరోవైపు కాంగ్రెస్ ఎమ్మెల్యేలే బీఆర్ఎస్ లో చేరుతారంటూ గులాబీ పార్టీ నేతలు చెబుతుండటం రాజకీయంగా చర్చకు దారితీస్తోంది. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీలో ఏదో జరుగుతోందని, డేంజర్ బెల్స్ మోగుతున్నాయని, ఇది ఆ పార్టీ మనుగడకు ఇబ్బందికరమేనని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.